దేశవ్యాప్తంగా కూడా స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యారు. దేశం లోపల ఉగ్ర చర్యను రేకెత్తించి కొంత భారతదేశాన్ని అతలాకుతలం చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారని తెలిసిన నేపథ్యంలో ఈ స్లీపర్ సెల్స్కి సంబంధించి ప్రభుత్వం అటు పోలీస్ వర్గాలు కూడా గట్టి ఎత్తున వారికి చెక్ పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి మన బాధ్యత ఏంటి అంటారా? కొంతవరకు అంటే పరిస్థితులు బాగోలేవు కాబట్టి ఎక్కువ జన సమూహం ఉన్న దగ్గర వెళ్లకుండా ఉండడమే కొంతవరకు బెటర్. భయపెట్టాలి అని కాదు, మనం బాధ్యతగా ఉండాలని. అండ్ మన చుట్టూ కూడా మనకు తెలియకుండా ఇలాంటి స్లీపర్ సెల్స్ ఉండి ఉండొచ్చు. మన ముందు పాకిస్తాన్ని పొగట్టం కానీ, లేదా పహల్గామాలో జరిగిన దాడికి సంబంధించి అయ్యో మతం పేరు చెప్పొద్దు అని కానీ, లేకపోతే పాకిస్తాన్లో జరిగిన దాడికి సంబంధించి మతం పేరును ఉపయోగించి సానుభూతి చూపించడం కానీ, నీళ్ళు ఇవ్వట్లేదని బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు సంబంధించి కొంచెం నిఘా పెట్టండి, పోలీసులకు సమాచారం అందించండి. ఇది భావి భారత పౌరులుగా కనీసం మన బాధ్యత. దేశవ్యాప్తంగా ప్రతి స్టేట్లో కూడా స్లీపర్ సెల్స్ ఉన్నారు. సంగారెడ్డిలో కూడా స్లీపర్ సెల్కి సంబంధించిన ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. సో తెలంగాణలో కూడా హై అలర్ట్గా ఉండాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది.